రాజకీయ లబ్ధి కోసం ప్రజలతో ఆడుకోవద్దు. ఆల్రెడీ నీవు ఆ ప్రజల శాపం తలిగి ఉసురు తలిగే నీ అధికారం పోయింది. ఇప్పుడైనా బుద్ధి తెచ్చుకొని ప్రజల మీద ప్రేమ ఉంటే దరఖాస్తు పెట్టు, రా వచ్చి వాళ్ళ తరఫుకెళ్ళి. నీ తమ్ముని వెనక నీ తమ్ముడు నీ తమ్ముడు వెనక ఉన్నట్టు దొంగలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ నువ్వే తెచ్చి సరెండర్ చేయి. డబల్ బెడ్రూమ్లు అమ్ముకున్నది వీళ్ళే, ఈ క్రిస్టల్ బెల్లె సర్ట పట్ట సర్టిఫికేట్లు అమ్ముకున్నది వీళ్ళే అని చెప్పి వాళ్ళందరినీ సరెండర్ చేసి నీ నీతిని నీ నిజాయితీని ప్రజల మీద ఏమైనా ప్రేమ ఉంటే దాన్ని నిరూపించుకో. అంతేగాని కాంగ్రెస్ పార్టీ పైన అధికారుల పైన దుమ్మెత్తి పోసే ప్రయత్నం చేస్తే సూర్యుడి పైన ఉమ్మేస్తే ఏమవుతుంది? నీ మీదే పడుతుంది. గట్ల అవుతుంది. ప్రజలకు అందరూ తెలుసు. యెన్నం శ్రీనివాసరెడ్డి గారు కానీ అటు ముఖ్యమంత్రి గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కానీ ఏ రకంగా పరిపాలిస్తున్నారు, ఎంత మంచి చేయాలనుకుంటున్నారో అందరికీ తెలుసు. కనుక ఇప్పటికైనా బుద్ధి తెచ్చుకొని పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడకుండా అసలు ఎట్లా మాట్లాడుతున్నారు మీరు జర్నలిస్టు? మీరైనా ఇప్పుడు మమ్మల్ని ఇన్ని ప్రశ్నలు అడుగుతారు కదా, నిన్న ఆయన మాట్లాడుతున్నాడు కదా, మీరు అడగొచ్చు కదా సార్, మరి ఈ ఈ కళ్ళు లేని కబోదులు వీళ్ళందరూ మీకు పదేళ్ళు కనబడలేదా, వీళ్ళకి ఎందుకు మీరు జెన్యున్ పట్టని మీరు అడగొచ్చు కదా అన్న. నోరా పైగా ఏది పడితే అది మాట్లాడతావు. పదేళ్ళు కనబడలేదు ఆయనకు, వాళ్ళందరూ ఆ పేదోళ్ళందరూ పదేళ్ళు మళ్ళీ ఆయన నిజంగానే పట్ట సర్టిఫికేట్ ఇచ్చింటే అదే డబల్ బెడ్రూమ్ ఇచ్చింటే వాళ్ళు ఇంత పంచాయతీ లేదు కదా, ప్రభుత్వ స్థలము మిలుగుతుండే, ఆ ప్రజలకు కూడా ఇబ్బంది లేకుంటుండే. కనుక మహబూబ్నగర్ ప్రజలకు ముఖ్యంగా ఫైవ్ ట్వంటీ త్రీలో నిన్న ఇబ్బంది పడుతున్న వాళ్ళకు అందరికీ కూడా విజ్ఞప్తి చేస్తాం. ప్రజా సంఘాలకు, వివిధ రాజకీయ పార్టీలకు, జర్నలిస్టులకు అందరికీ విజ్ఞప్తి చేస్తా ఉన్నాం, ప్రభుత్వానికి సహకరించండి.